ఏదైతే గత ప్రభుత్వం మనందరికీ కేవలం ఒకటే పంట కాకుండా ఆల్టర్నేటివ్ పంటలు వేసుకునే విధంగా గత డెబ్బై సంవత్సరాల నుంచి షుగర్ ఫ్యాక్టరీ ఉంటే నడిచే ఫ్యాక్టరీని కేసీఆర్ గారు, మేము అప్పుడు కమిటీ మెంబర్లు ఉన్నప్పుడు కూడా ఇవన్నీ కాంట్రవర్సీస్ ఎందుకు వచ్చే ప్రభుత్వం చేస్తుందంటే వారేమో ఎలక్షన్ల ముందు వచ్చి పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు. మేము ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తాం, తలకాయలు అని చెప్పారు. మనం అందరము ఎక్కడ కూడా స్టార్ట్ చేయొద్దని కేసీఆర్కి చెప్పినా మీరు రైతులు ఏమన్నా, మీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమన్నా చెప్పినామో? ఎవ్వరు చెప్పలేదు. అయినా బంద్ అయింది ఫ్యాక్టరీ. బంద్ అయినాక ఒకటే ఫ్యా ఒకటే షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగమే పెద్దలు ఇండస్ట్రీస్ మినిస్టర్గా శ్రీధర్ బాబు, పెద్దలు జీవన్ రెడ్డి గారిని, నన్ను సెక్రటరీ గారిని. సెక్రటరీ గారు కూడా బాగా కష్టపడతాడు, కొత్త కొత్త ఇండస్ట్రీస్ రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మా అందరిని ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో మీ అందరి సలహాలు, ఉచిత సలహాలు వద్దు, మీరందరూ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తే షుగర్ కేన్ పెడతారా, పెట్టడానికి ఏం ప్రాబ్లమ్స్, ఇవన్నీ కమిటీ వచ్చింది. వాళ్ళన్నీ మీ అభిప్రాయాలు రాసుకుంటారు. అందుకొరకే ఎవరన్నా ఒకళ్ళు ఇద్దరు ఏం మనకు షుగర్ కేన్ పెట్టుతందుకు ఏం బాధలు, ఎట్లా ఉంటే బాగుంటుంది, అవి మీరు ఎవరన్నా రైతులు వేరే మాట్లాడకుండా, ఎందుకంటే మా అందరికీ షర్మిల గారి చెప్పారు కొన్ని అక్కడ ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి కాబట్టి హైదరాబాద్కు, ఇక్కడ కూడా మీరెవరో ఒక రైతు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు కేను పండించటానికి ఎన్ని రోజులు ఎన్ని టన్నులు వస్తుంది, ముందు మనం అరసాలు పెడతా ఉంటుంటే ఫ్యాక్టరీ కూడా సిక్స్ సెవెన్ మంత్స్ నడుస్తూ ఉంటుండే. ఇప్పుడు కేవలం త్రీ ఫోర్ మంత్స్ కంటే ఎక్కువ నడుస్తలేదు. ఫ్యాక్టరీ నడిపించే వాళ్ళకు కూడా ఇబ్బందే, ఈడ పనిచేసే కార్మికులకు కూడా ఇబ్బందే. మనం అందరం కలిసి వ్యవస్థను కాపాడాలి, రైతులను కాపాడాలి, కార్మికులను కాపాడాలి, ప్లస్ ఇండస్ట్రీస్ బాగుండాలి. ఆ విధంగా ఆలోచించి మీరు ఎవరైనా ఒక్కళ్ళిద్దరు రైతులు సలహాలు ఇస్తామంటే తొందరగా రండి స్టేజ్ పైకి. ఎవరో చేతులు ఎప్పుడు ఇచ్చేటోళ్ళు, హనుమంతరావు నువ్వు ఒడనీయో చేయని, నువ్వు షుగర్ కేన్ పెట్టేటోళ్ళు రండి. నువ్వు కేను పెడతావా? లేదు, పెట్టేటోళ్ళు రండి. ఇప్పుడు పండించేటోళ్ళు మా కౌన్సిలర్ ఒక పెద్ద మనిషి. కానీ ఇంకా నువ్వు నరుకుడు కాదా, నువ్వు రారా, కానీ నువ్వు ఎక్కడ నరుకుతావు రా, నువ్వు రా. ఊంసా వాళ్ళు రండి. షుగర్ కేన్ ఎవరైతే పెడతారో వాళ్ళు రండి దయచేసి. నడు నడు తొందరగా. ఇంకెవరు ఉన్నారు? లక్ష్మారెడ్డి, మా దూపెల్లి లక్ష్మారెడ్డి ఉన్నాడు, ఆయన కూడా పెడతా ఉన్నాడు షుగర్ కేన్. షుగర్ కేన్ ఇప్పుడు పెట్టేటోళ్ళు రండి, పాత కథలు వద్దు. దా
కిందకెళ్ళి తీసుకోండి అన్న, కిందకి కూడా మీకు అట్లా తీసుకోండి. మీరు కింద ముంగట ఎవరు లేరు అడ్డం.
ఇవన్నీ కరెక్టే, కానీ షుగర్కి షుగర్ ఏం రేటు తీసుకుంటుంది గవర్నమెంట్? ఐడియా ఉందా ఎవరికన్నా? మూడు వేల. ఇప్పుడు ఒక్కటి మనము మెయిన్ ఐటమ్ షుగర్ ఫ్యాక్టరీలు ఫెయిల్ కావటానికి వినండి, ముప్పై రెండు వందలు రేట్ ఇస్తున్నారు. ముప్పై రెండు వందలు ఇస్తే ఫ్యాక్టరీ అయినకు కనీసం ఐదు వందలు ఎక్స్పెండిచర్ వస్తుంది. మళ్ళీ ఇన్వెస్ట్మెంటు, బ్యాంక్ లోన్స్, ఇంట్రెస్ట్లు అవన్నీ అడిషనల్ అవుతాయి. షుగర్ కంప్లీట్ చేసినాక సెంట్రల్ గవర్నమెంట్ thirty three hundred పెడితే వాడు ఎట్లా సర్వేబుల్ అవుతాడు షుగర్ ఫ్యాక్టరీ? అసలు మెయిన్ అది ప్రాబ్లం వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని కాపాడాలంటే బేసిక్ వాళ్ళకి అన్నీ ఇప్పుడు అన్ని ఇష్టంకి వచ్చినట్టు రేట్లు పెంచేశారు. మరి ఈ దీన్ని కూడా ఒక్కొక్క మనిషి ఒకంత షుగర్ వేసుకుంటే చాలు. నువ్వు గాదాన్ని కూడా నలభై ముప్పై మూడు రూపాయలకు పెడితే, ముప్పై రూపాయలు ముప్పై మూడు రూపాయలకు కిలో పెడితే వాడు రైతు ఎట్లా బతుకుతాడు, ఫ్యాక్టరీ ఎట్లా నడుపుతాడు? ఎక్కువంటేనే ముప్పై మూడు షుగర్ సెంట్రల్ గవర్నమెంట్ ఆ రేటు కొంటున్నది, ఆ రేటు అమ్మిపిస్తున్నది. చెయ్యాలి కదా, కనీసం నాలుగు వేలు అన్నా చేయాలి. నాలుగు చేస్తే ఫ్యాక్టరీకి పైసలు వస్తాయి, వీళ్ళకి ఎంత రెంట్ ఇస్తాడు, అంటే బాగుంటుంది. మెయిన్ ఐటమ్ ఫ్యాక్టరీ కాదు. మోడీ సార్ బాగా చెప్తాడు. మరి ఇప్పుడు వీళ్ళందరూ చేసేది పంజాబ్ వాళ్ళు అదే, బేసిక్ రేట్లు పెంచండి, కేవలం కేనే కాదు మేము ప్రొడక్ట్ చేసిన ఫైనల్ దాన్ని కూడా పెంచండి. మేము పండించిన వాడు ఫ్యాక్టరీ చేస్తూ ఉన్నాడు, కానీ వాడు కూడా బతకాలి కదా. అది ప్రాబ్లం వస్తున్నది అనుకుంటున్నాను నేను. తప్పనిసరిగా మెయిన్ ప్రాబ్లం అదే, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఆలోచించాలి. అదేవిధంగా ఎక్కడైతే మోడీకు ఒక పది పదిహేను వేలు ఖర్చులు తగ్గుతాయి, త్రీ ఇయర్స్ అయితే బాగా ఈల్డ్ తగ్గుతుంది, కానీ వాళ్ళ అవసరం బట్టి సీడీని బట్టి ఈ విధంగా చేస్తూ ఉంటారు. తప్పనిసరిగా హార్వెస్టర్లు వచ్చినాయి, ముందటి లెక్క బండ్లు కొట్టే వాళ్ళు అవసరం లేదు. ప్రతి దగ్గర హార్వెస్టర్లు వచ్చినాయి. అది అది కూడా షుగర్ ఫ్యాక్టరీకి సమ్ పర్సంటేజ్ లాస్ అవుతూ ఉన్నారు. One one feet nine inches cut అవుతుంది. కట్ అయినాక ట్వంటీ ఫోర్ అవర్స్లో షుగర్ వెళ్ళాలి. వెళ్ళకుంటే బాగా కట్టింగ్ అయింది కాబట్టి షుగర్ పర్సంటేజ్ కొంత తగ్గిపోతూ ఉంది. ఇవన్నీ మేము బాగా స్టడీ చేసినాం. ఇవన్నీ మనం రెక్టిఫై చేసుకొని ప్లస్ షుగర్ ఫ్యాక్టరీ వాడిని బతికిస్తే వాళ్ళు వీళ్ళందరూ బతికిస్తారు. ఇవి మెయిన్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మరి మా ఏరియాలో ఈ ఫ్యాక్టరీ నడుస్తుందా, ఇంకో దగ్గరకు షిఫ్ట్ చేయాలా, మీ మీ ఆఫీసర్లు మీ ఇంజనీర్లు టెక్నికలీ అందరు స్టడీ చేపియండి. మాకు ఇటు పక్కన కొత్త టెక్నాలజీతో పెట్టినా సంతోషమే మాకు, అంతేనా? ఇదే నడేనా రా బాపు, ఏం సపోర్ట్లు కొడతలేరు, ఇదే ఉండనే. కొత్తది కావాల, కొత్తది వస్తే కొంత రికవరీ కూడా పెరుగుతుంది. నేను అనుకుంటాను నయా వసుకుతాడు, రికవరీ కూడా పెరుగుతుంది, పురాణ రికవరీ పెరుగుతుంది, ఫీజిబిలిటీ అవుతుంది. దీన్ని రిపేర్కి ఎంత అవుతుందో మాకు తెలియదు, కానీ మరి బెస్ట్ ఈ ల్యాండ్ మేము కాల్ చేస్తాం, మాకు ఎక్కడైనా ల్యాండ్ ఎక్కడైనా ఇప్పియండి, ఏపియండి, తప్పనిసరిగా షుగర్ కేన్ పెడతారని నేను అనుకుంటున్నాను. రైతులు పెడతారా? ఇక్కడ వాళ్ళు ప్యాడ్ వాళ్ళు ఎవరు మరి చేతులు లేపరు. సరే సరే, ఇంకెవరు మాట్లాడతారు? అయితే మరి కార్మికులు లేని ఫ్యాక్టరీలు నడాయి,
నీది పెట్టి నాది పోగొట్టుకున్నావు.
మీ గౌరవం మీకుంటుంది. అదేవిధంగా మన అదృష్టానికి industries minister and industries secretary గారికి మీ ఇద్దరికి ఒకటే రిక్వెస్ట్, ఆప్ తెలుగు జాన్తేనా? ఏం లేదు, మాకు షుగర్ ఫ్యాక్టరీ ప్లస్ ఏదైనా ఇండస్ట్రీస్ ఇవ్వండి, మేము ల్యాండ్స్ ఇస్తాము. ఇప్పుడే చెప్పినట్టు నైజాం సెవెంటీన్ థౌజండ్ ఎకర్స్ ఇక్కడ ఉండే, మాకు వాటర్ ప్రాబ్లం లేదు. మీ విలేజ్లు మీరు ఎక్కడన్నా పొల్యూషన్ ఫ్రీ ఇండస్ట్రీస్ పెట్టండి, పసుపు ఉన్నాయి, మక్కలు ఉన్నాయి, ఏదన్నా ఫుడ్ గ్రెయిన్స్ ఇండస్ట్రీస్ పెట్టండి. ఎక్కడ కూడా కొన్ని దగ్గర ఇబ్బంది పెడతా ఉంటే మా దగ్గర తరలించండి. దయచేసి పొల్యూషన్ జీరో పొల్యూషన్, పొల్యూషన్ ఉండద్దు. మా దగ్గర వాటర్ ఉన్నది, పంటలు మీరు ఏ పంట పండిమంటే ఆ పంటలు పండిస్తాం. ఇండస్ట్రీస్, ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీస్ కూడా మాకు కొద్దిగా మూలను కూడా దృష్టిలో పెట్టుకోండి నిజామాబాద్ డిస్టిక్ అని చెప్తూ, అదేవిధంగా ఒకటే ఇప్పటిదాకా పెద్ద మనిషి మాట్లాడాడు, నేను సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అగ్రికల్చర్ బేస్డ్ ఏదైతే మీరు ఇండస్ట్రీస్ పెట్టారో, మీరు పెట్టమంటే పర్మిషన్ ఇస్తే పెట్టిన తర్వాత షుగర్ షార్టేజ్ కాగానే అది బంద్ చేయమంటావు, అది షార్టేజ్ కాగానే షుగర్ బంద్ చేయమంటావు. మొన్ననే ప్రైమ్ మినిస్టర్ గారు ఇథనాల్ బంద్ చేయమని చెప్పారు. ఇది ఇదా వాళ్ళు రెండు వందల కోట్లు పెట్టి ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టినాక ఇథనాల్ బంద్ చేయండి అంటే ఎట్లయితుంది? నీకేమో షుగర్ షార్టేజ్ కాగానే షుగర్ తీసుకోమంటావు, షుగర్ పండిస్తేనేమో మళ్ళీ తీసుకునేటోళ్ళు లేరు. ఒక రీజన్. ఇప్పుడు మనం ఎంత ఇక్కడ ఎంత వడ్లైనా కొంటా ఉన్నాం. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఎస్ ఇప్పటిదాకా చెప్పినట్టు రైతులకు ఇవ్వండి, ఓ ఐదు పది సబ్సిడీ ఇచ్చి బయటకు పంపించండి. ఈ ఎక్కువ కన్జ్యూమ్షన్ అయితే మనకి ఇథనాల్ ఎంతో అవసరం. मैं आप लोग भी बोल रहा हूँ, ఇథనాల్ చాలా డిమాండ్ ఉంటుంది. మనకు షుగర్ షార్టేజ్ ఉంటేనే షుగర్ తీద్దాం, లేకుంటే ఇథనాల్ చేద్దాం. ఇది మీరు ప్రోత్సహించాలని. అదేవిధంగా ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీస్ మా మేము ల్యాండ్స్ ఇస్తాం, మా దగ్గర కొద్ది ఫ్యాక్టరీలు పెడితే మేము ఈ పుణ్యాత్ములు సెజ్జని పెట్టాం, మనం నంది పెట్టాం, ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఇచ్చినాం. నేను జైపాల్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసి అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు మహారాష్ట్ర శరద్ పవార్ గారు ఉంటే వారి దగ్గరకు పోయి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోర్స్ అది ఫిఫ్టీ క్రోర్స్ సబ్సిడీ తీసుకున్నాం. ఆంధ్రలో ఒకటి, మన దగ్గర ఒకటి, నందిపేటలో. ఈ పుణ్యాత్ములు వచ్చినాక బీఆర్ఎస్ టీఆర్ఎస్? బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ కూడా వచ్చింది, ఏమీ లేకుండా ఈ విధంగా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు. దయచేసి ఆ నిర్లక్ష్యాన్ని మీరు అందరూ కంప్లీట్ మాకు కంప్లీట్ చేసి మేము కష్టపడి మీరు ఏ పంట పండియమంటే ఆ పంట పండియేందుకు తయారున్నాం. మంచి సీడ్ ఇవ్వండి, మంచి ఫ్యాక్టరీ నడిపియండి, మాకు రిటర్న్స్ ఇవ్వండి అని చెప్తూ పెద్దలు ఇండస్ట్రీస్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు మాట్లాడాలనుకో.